Hi hello welcome back to Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా అయితే ఒక కడాయి తీసుకొని రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే నాలుగు ఎగ్స్ని వేసుకోవాలి. ఒక రెండు నిమిషాల వరకు ఏం కదపకుండా రెండు నిమిషాల తర్వాత ఇలా కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కానీ ముక్కలు చేసుకోవాలి కలుపుతూ. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసి ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. తర్వాత బాగా కలుపుతూ అవి బాగా మగ్గిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ కూడా వేసుకోవాలి. క్యాప్సికమ్ బాగా మగ్గిపోయిన తర్వాత వేయించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా అందులో వేసేయాలి. మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోండి. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆల్లో పెట్టుకోండి. ఇప్పుడైతే అందులో పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల వరకు కారం, రెండు టీ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే చికెన్ మసాలా కూడా వేసుకోండి. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం ఎగ్గుకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఉడకబెట్టుకున్న రైస్ని పొడి పొడిగా చేసుకొని చల్లారిన తర్వాత ఎగ్గులో వేసేయాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకోండి. మొత్తం కలుపుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇందులో రెండు టీ స్పూన్ల వరకు వెనిగర్ వేసుకుంటున్నాను. వెనిగర్ ప్లేస్లో మీరు లెమన్ అన్న వేసుకోండి, సరిపోతుంది.
అందులోనే వన్ టీ స్పూన్ వరకు సోయా సాస్ కూడా వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే ఏం లేదు. సోయా సాస్ కూడా వేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఇప్పుడైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Until then bye bye. Thank you for watching. Please like, share and subscribe. అలాగే ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి. వాటి లింక్స్ ఛానల్ బయోలో ఉంటాయి, చెక్ చేయండి.